పౌలు గారు చెప్తున్నాడు, నేను విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటున్నా. పండగలు వచ్చినప్పుడు, పెళ్ళి వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ తగిలినప్పుడు, అవునా కాదా, దినాలైనప్పుడు, రకాలైన ఆటపాటలు చేయాల్సి వచ్చినప్పుడు మనమంట మన విశ్వాసాన్ని కాపాడుకోవాలంట. చాలా కష్టం కాపాడుకోవటం. అయినా ఆ విశ్వాసాన్ని కాపాడుకుంటే అంట ఏం చేస్తాడంట దేవుడు? ఆయన ప్రత్యక్షతను చూసే భాగ్యాన్ని ఇస్తాడంట. ఆమేన్. ఆయన ప్రత్యక్షతను, ఆయన మహిమను, ఆయనుండే స్థలమును చూసే భాగ్యాన్ని ఇస్తాడట మనకి. ఈ రోజుల్లో అవి అవసరం లేదు. పాపాలు, వ్యభిచారాలు, మోసాలు, దగాలు, బూతులు, రకరకాలైన వాటిని కోరుకొని వాటి కోసమే జీవిస్తూ ఉన్నారు, పరితపిస్తూ ఉన్నారు.